ముమ్మిడివరం నియోజకవర్గంలో కూడా ఈ సిహెచ్సిలు ఆల్రెడీ కంప్లీషన్ అయిపోయినాయి. ఎటు వచ్చిన ఎలక్ట్రిసిటీ, డ్రింకింగ్ వాటర్ ఇవ్వటం ఇవ్వకపోవడం వల్ల కొంచెం ఇబ్బందికరంగా ముమ్మిడివరం నియోజకవర్గంలో కంప్లీషన్ అయిపోయినాయి. ఎటు వచ్చిన ఎలక్ట్రిసిటీ, డ్రింకింగ్ వాటర్ ఇవ్వటం ఇవ్వకపోవడం వల్ల కొంచెం ఇబ్బందికరంగా ముమ్మిడివరం నియోజకవర్గంలో టీ కొత్తపల్లి, అదేవిధంగా ముమ్మిడివరం, మరి పల్లంకూరులో పిహెచ్సి కూడా నిరుపయోగంగా ఆగిపోయింది కాబట్టి దాన్ని కూడా మంత్రి గారి దృష్టిలో పెట్టుకుని పూర్తి చేయాలని చెప్పి మన నియోజకవర్గం తరఫున మిమ్మల్ని అడుగుతున్నాం.
లేదా? ఏజెన్సీ ప్రాంతంలో ఈ వైద్య సదుపాయానికి సంబంధించి అనేక ఇబ్బందులు ఉన్నాయి అధ్యక్ష.
ఎంతమంది ఒకసారి?
ముఖ్యంగా కొయ్యలగూడెం మండలంలో ఏజెన్సీకి ముఖద్వారం అయినటువంటి అక్కడ గత ప్రభుత్వాల్లో ముప్పై పడకల హాస్పిటల్ ఉంటే వైసీపీ నాయకులందరూ కలిసి దాన్ని కేవలం ఆరు పడకల హాస్పిటల్ చేశారు అధ్యక్ష. అలాగే బుట్టాయిగూడెం మండలంలో సుమారు వంద పడకల హాస్పిటల్ని కన్స్ట్రక్షన్ చేస్తే ఈ రోజు వరకు కూడా దాన్ని చేయలేని పరిస్థితి అధ్యక్ష. అలాగే ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రతి చోట కూడా వైద్య సదుపాయం అందక చాలామంది కూడా చనిపోయేటువంటి పరిస్థితి అధ్యక్ష. తప్పకుండా మీ ద్వారాగా మంత్రివర్యులు గారికి తెలియజేసేది ఏంటంటే, మా నియోజకవర్గాల్లో ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండేటువంటి నియోజకవర్గాల్లో తప్పకుండా వైద్య సదుపాయం ప్రతి గ్రామానికి అందించే విధంగా, అలాగే అక్కడ ఉన్నటువంటి సదుపాయాలు ట్వంటీ ఫోర్ అవర్స్ గిరిజన గుడాలకి అందించే విధంగా చర్యలు తీసుకోవాలని మీ తరపున కోరుతున్నాను అధ్యక్ష. అలాగే టీ నరసాపురం మండలంలో కూడా హాస్పిటల్ ప్రారంభించి ఈ రోజు వరకు కూడా గత ప్రభుత్వ వైసీపీ ప్రభుత్వంలో దాన్ని కొనసాగించుకోకుండా ఆపేశారు అధ్యక్ష. దాన్ని అలాగే కొయ్యలగూడెం, బుట్టాయిగూడెం, టీ నరసాపురం మండలాల్లో ఉన్నటువంటి హాస్పిటల్స్ని త్వరితగతిన పూర్తి చేసి అక్కడ ఉన్నటువంటి గిరిజన గూడాలకి తప్పకుండా వైద్య సదుపాయం అందించాలి అధ్యక్ష. అలాగే ఏదైతే బుట్టాయిగూడెం హాస్పిటల్కి సంబంధించి మెరుగైన వైద్య సదుపాయం ఉంది కానీ అక్కడ సరైన డాక్టర్స్ లేక వైద్య వైద్యం అందక చాలామంది ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. వైద్య డాక్టర్స్ మంచి డాక్టర్స్ని మా గిరిజన గూడెల్లో అందించి మంచి వైద్య వైద్య సదుపాయం అందించాలని మీ తరపున మంత్రివర్యులు గారు కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
ఉగ్ర నరసింహారెడ్డి గారు.
అధ్యక్ష, ఇప్పుడు కనిగిరి నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో కానీ ఈ మార్చురీ రూమ్స్ చాలా బ్యాడ్ షేప్లో ఉన్నాయి అధ్యక్ష. ఈ మార్చురీ చేయడానికి కూడా అంటే ఈ పేషెంట్స్ చనిపోయినప్పుడు ఈ పిహెచ్సిలో కూడా చేస్తున్నారు అధ్యక్ష. అక్కడ కూడా మార్చురీ లేకపోవడం వల్ల ఆ బాడీని తరలించాలంటే పది నుంచి ఇరవై వేలు ఖర్చు వచ్చే పరిస్థితి ఉంది అధ్యక్ష. అదేవిధంగా విలేజ్ హెల్త్ క్లినిక్స్ అని పెట్టున్నారు అధ్యక్ష. ఆ విలేజ్ హెల్త్ క్లినిక్స్కి గత ప్రభుత్వం అయితే ఆర్భాటంగా అన్ని చోట్ల పెట్టారు కానీ విద్యుత్ కనెక్షన్లు కానీ అక్కడ ఆయాలు కానీ ఏమి ఇవ్వలేదు. అక్కడ ఉన్న విలేజ్ హెల్త్ క్లినిక్లో మన డాక్టర్స్ వెళ్ళి పనిచేసినప్పుడు అక్కడ ఈ డ్రెస్సింగ్ చేసిన తర్వాత తీసే మెటీరియల్ కానీ ఎటువంటి అంటే ఆ క్లీన్ చేసే పరిస్థితి కూడా అక్కడ డాక్టర్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఆ విలేజ్ హెల్త్ క్లినిక్స్లో అక్కడ ఆయాసను ఏర్పాటు చేయడం, మరి అదే బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటి ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఓన్లీ స్ట్రక్చర్ అయితే కట్టున్నారు కానీ ఆ కరెంట్ కానీ మిగతా సోర్సెస్ అక్కడ లేవు అధ్యక్ష. అదేవిధంగా ఈ విలేజ్ హెల్త్ క్లినిక్స్ ఈ విధంగా ఉండడం చేత ఈ మెడికల్ ఫార్మసీ కూడా ఎక్కువ నీడ్ ఉంది అధ్యక్ష. ఈ ఫార్మసీ షార్టేజ్ ఉండటం వల్ల కొన్ని ఈ పిహెచ్సిలలో విలేజ్ హెల్త్ క్లినిక్లో మెడికల్ ఇవ్వడానికి కూడా ఇబ్బంది ఉంది. కాబట్టి దయచేసి దాన్ని చూస్తూ, మరి అదేవిధంగా కరిగిరిలో సిహెచ్సి సెంటర్ ఉంది అధ్యక్ష. ఇటీవల పబ్లిక్ కాంట్రిబ్యూషన్తోనే దాన్ని డెవలప్ చేశాము. కానీ అక్కడ డాక్టర్స్ కొరత ఉంది అధ్యక్ష. అది అర్జెంటుగా అక్కడ మత్తు డాక్టర్ లేరు. ఆ మత్తు డాక్టర్కైనా మాకైనా ఇవ్వగలిగితే గతంలో మా దగ్గర నెలకి వంద నుంచి రెండు వందల సర్జరీలు జరిగాయి అధ్యక్ష, సిజేరియన్స్. అవి ఇప్పుడు జరగటం లేదు. ఇటీవలనే కొద్దిగా ప్రైవేటు వారి సహకారంతో కొంచెం చేస్తున్నాం. దాన్ని ఇమీడియట్గా మేము ట్రాన్స్ఫర్ కూడా కొంతమంది అడిగి ఉన్నాం అధ్యక్ష. అది చేయలేదు, దయచేసి చేయమని మీ ద్వారా కోరుతున్నాం.
బత్తుల బలరామకృష్ణ గారు ఏదో ఒకటి అడిగితే మంత్రి గారు నోట్ చేసుకుని చేయడానికి ఉంటుంది, నువ్వు
ధన్యవాద
అడిగితే కష్టం.
ధన్యవాదాలు అధ్యక్ష. ముఖ్యంగా హెల్త్ విషయం అనేది చాలా ఇంపార్టెంట్ విషయం అధ్యక్ష. మా రాజానగరం నియోజకవర్గంలో సీతానగరం మండలం ఉంది అధ్యక్ష. రాజమండ్రి చాలా దూరం, మిగిలిన పక్కంతా కూడా ఏజెన్సీ ఉంటుంది. అక్కడ అనారోగ్యాలు పాలైపోతున్నారు అధ్యక్ష. అక్కడ ఏదైతే పిహెచ్సి ఉందో అది శుభ్రంగా పూర్తిగా శిథిలా వ్యవస్థకు వచ్చింది అధ్యక్ష. దానికి ఎలా ఉంది అని అంటే పైనుంచి పేషెంట్లు కూడా అందులో ఉంటే అది స్లాబ్ ఎప్పుడు కూలిపోద్దో అర్థం కాని పరిస్థితిలో ఉంది అధ్యక్ష. జబ్బులు పడిపోతుంటారు, జబ్బులు బారిన పడిపోతుంటారు అక్కడ పేషెంట్లు. ఎప్పుడు చూసినా సరే ప్రజలకి ఆ యొక్క వర్షాకాలం చూస్తే అన్ని కంప్లైంట్లు వచ్చేస్తుంటే ఈ ఇయర్లో కూడా ఈ డెంగీ మలేరియా కూడా భయంకరంగా వచ్చినాయి అధ్యక్ష. అక్కడ హాస్పిటల్ పరిస్థితి అస్సలు బాగాలేదు అధ్యక్ష. దానికి ఏ విధమైనటువంటి మౌలిక వసతులు కూడా లేవు అధ్యక్ష. తాగడానికి నీళ్లు కూడా లేని దుస్థితిలో ఈ సీతానగరం మండలంలో పిహెచ్సి ఉంది అధ్యక్ష. అదే సీతానగరం మండలంలో ఈ యొక్క గత ప్రభుత్వం హయాంలో ఒక సిహెచ్సి కడతామని చెప్పి శంకుస్థాపన చేసి వదిలేశారు అధ్యక్ష. అది ఇంతవరకు కూడా ప్రారంభించలేదు అధ్యక్ష. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలని మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. అంబులెన్స్ సదుపాయం కూడా లేక అక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. అత్యవసర పరిస్థితుల్లో అంబులెన్సులు కూడా లేక చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. ఇది చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష. సీతానగరం మండలం అనే దానికి వైద్యం అందక మొన్న మధ్య కూడా రైన్ సీజన్లో కూడా ఇరవై మంది ఒకేసారి డయేరియా వచ్చేసి చాలా మంచాన పడిపోయి భయంకరమైనటువంటి ఇబ్బందులు గురైంది అధ్యక్ష. దయచేసి ఆ సీతానగరం హాస్పిటల్ని ఒకసారి మంత్రి గారి దృష్టిలో పెట్టుకుని కొంచెం దానికి మరమ్మతులు చేపట్టాలని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా ఏదైతే సిహెచ్సి శాంక్షన్ అయిందో అది ఇమీడియట్గా ప్రారంభించే దిశగా పనులు ప్రారంభించేటట్లు చేయాలని చెప్పి తమ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. దయచేసి ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష.
అదోన్లీ హాస్పిటల్ సమస్య లేదుగా. ఆహా, ఓకే ఓకే మంత్రి గారు.
అధ్యక్ష.